telangana లో తొలిసారి పుష్కరాలకు హెలికాప్టర్ సేవలు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. కాళేశ్వరం సరస్వతి పుష్కరాల్లో జాయ్ రైడ్ నిర్వహిస్తున్నారు. భక్తులకు ఈ పుష్కరాల్లో హెలికాప్టర్ ఎక్కే సదుపాయం కల్పిస్తున్నారు. దీన్ని బెంగళూరుకు చెందిన ప్రైవేట్ కంపెనీకి అప్పగించారు. ఇప్పటికీ అన్ని అనుమతులు సదరు కంపెనీ తీసుకున్నట్లు సమాచారం. ప్రభుత్వం సైతం అందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే పుష్కరాలకు ప్రభుత్వం దాదాపు అన్ని ఏర్పాట్లు చేసినట్లు అధికారులు పేర్కొంటున్నారు. ఈ నెల 15 నుంచి, సో ఈ మంత్ 15 నుంచి పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. ప్రత్యేక రాష్ట్రంలో తొలిసారి, సో ఏంది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి సరస్వతి పుష్కరాలు నిర్వహిస్తున్నారట. సో ఇదివరకు లేదు. గోదావరి, ప్రాణహిత, సరస్వతి నదుల త్రివేణి సంగమం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో ఈ నెల 15 నుంచి 26 వరకు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. పుణ్యస్నానాలు ఆచరించేందుకు శాశ్వతంగా స్నానపు ఘాట్లను ఏర్పాట్లు చేస్తున్నది. పుష్కరాలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నారు. వసతుల కల్పన కోసం ప్రభుత్వం 35 కోట్ల రూపాయలను కేటాయించింది. తొలి రోజు మాధవానంద సరస్వతి స్వామి పుష్కరాలను ప్రారంభించనున్నట్లు అధికారులు తెలిపారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం టీజీఎస్ఆర్టీసీ స్పెషల్ బస్సులను కూడా ఏర్పాటు చేసింది. ఆయా ప్రాంతాలను బట్టి ఛార్జీలను ఫిక్స్ చేసింది. కాళేశ్వరంలోని VIP ghat వద్ద 20 అడుగుల సరస్వతీమాత విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. ఈ విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించడంతో అధికారులు ఆ దిశగా ఏర్పాట్లు చేస్తున్నారు. సీఎం రానుండడంతో నదీ సమీపంలో హెలీప్యాడ్ ఏర్పాటు చేస్తున్నారు. కాళేశ్వరానికి నిత్యం ఒక మంత్రి, 5 ఎమ్మెల్యేలు వెళ్లేలా ప్రణాళికను కూడా రూపొందించారు. సో దాని ద్వారా మంత్రులు, ఎమ్మెల్యేలు పోవడం ద్వారా ఏం జరుగుతుందంటే ఈ సరస్వతి పుష్కరాలకు కొంచెం ఎక్స్పోజర్ దొరికే అవకాశం అయితే ఉంది. సో తొలిసారి హెలికాప్టర్ అట. ఏంది, సరస్వతి పుష్కరాలలో తొలిసారిగా హెలికాప్టర్ ప్రయాణం అందుబాటులోకి తీసుకొస్తున్నారు. పుష్కరాలకు వచ్చే భక్తులు కాళేశ్వరం ఆలయం, పుష్కర ఘాట్ల చుట్టూ ఉన్న పర్యాటక అందాలను గగనతలం నుంచి వీక్షించేలా రాష్ట్ర ప్రభుత్వం జాయ్ రైడ్ను ఏర్పాటు చేస్తుంది. ఒకేసారి 6 ప్రయాణించేలా ఎయిర్ బస్ H125 model హెలికాప్టర్ను అందుబాటులోకి తీసుకొస్తున్నది. ఒక్కొక్కరికి టికెట్ ధర 4,500 చొప్పున ఫిక్స్ చేసింది. 6 నుంచి 7 నిమిషాల గగనతలంలో విహరించేలా ప్రణాళికను రూపొందించారు. హెలికాప్టర్లో ప్రయాణాలకు అవసరమైన సాంకేతిక అనుమతుల ప్రక్రియ కూడా పూర్తయింది. పుష్కర ఘాట్లకు సమీపంలో హెలికాప్టర్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఎండోమెంట్, టూరిజం శాఖలతో పాటు సివిల్ ఏవియేషన్ విభాగం సంయుక్తంగా హెలికాప్టర్ ప్రయాణాలను పర్యవేక్షించనున్నాయి. బెంగళూరు నుంచి కాళేశ్వరానికి మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడకు హెలికాప్టర్ ఖాళీగా వచ్చి వెళ్లాల్సిన నేపథ్యంలో 20 లక్షలను ప్రభుత్వం చెల్లించనుంది. బెంగళూరు నుంచి మళ్ళీ కాళేశ్వరానికి వస్తుంది, కాళేశ్వరం నుంచి బెంగళూరు పోవాలి కదా, దానికి సపరేటు ప్రభుత్వం చెల్లిస్తుంది. అదేవిధంగా హెలీప్యాడ్కు దగ్గరలో అంబులెన్స్లు, అగ్నిమాపక బృందాలను అందుబాటులో ఉంచనుంది. హెలికాప్టర్ ప్రయాణ బాధ్యతలను తీసుకున్న సంస్థ గతంలో 15,000 మంది భక్తులకు జాయ్ రైడ్లను అందించిందని వెల్లడించింది. హెలికాప్టర్లో ప్రయాణించాలనుకునే భక్తులు, సరస్వతి పుష్కరాలలో హెలికాప్టర్లో ప్రయాణించాలనుకునే భక్తులు ఒక్క పర్సన్ 4,500 పెట్టగలుగుతాం అనుకునే భక్తులు 940039939999 టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేయాలి. స్లాట్ బుక్ చేసుకోవాలని ఏవియేషన్ డైరెక్టర్ భరత్ రెడ్డి చెప్పారు. సో స్లాట్ కూడా బుక్ చేసుకోవాలట.